నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మహా కుంభమేళ వంటి అతిపెద్ద హిందూ సమ్మేళనంలో సామాజిక ఐక్యత ప్రతిబింబించేలా యోగి ప్రభుత్వం ప్రయత్నించింది. సమాజంలో కులపరమైన అగాధాలు ఎక్కువవుతున్న తరుణంలో నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే ఈ అతిపెద్ద హిందూ కార్యక్రమం ద్వారా హిందూ ఐక్యతను చాటి చెప్పేందుకు బీజేపీ ప్రయత్నించింది. kumbh mela సందర్భంగా ప్రభుత్వాలు విడుదల చేసిన పోస్టర్లు, యాభై ఒక్క అడుగుల పొడవైన నిషాద్ రాజ్ కాంస్య విగ్రహంతో పాటు పారిశుద్ధ కార్మికుల కాళ్లు కడిగిన మోదీ ఫోటోలను ప్రచారానికి వినియోగించడంతో పాటు సామాజిక సమరసత నినాదాల ద్వారా సమాజంలో ఐక్యతను ప్రతిబింబించే విధంగా కమలం పార్టీ భారీ కసరత్తు చేసినట్లు తెలుస్తోంది. అదేంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మహా కుంభమేళా కోట్లాది మంది హిందువులు పాల్గొనే అతిపెద్ద పవిత్ర సంగమం. అధికారిక లెక్కల ప్రకారం ఇప్పటికే అరవై రెండు కోట్ల మంది హాజరైనట్లు అంచనా. అతిపెద్ద హిందూ సంగమం. ఈ సంగమాన్ని హిందూ ఐక్యత చాటి చెప్పేదిగా చూపడానికి కమలం పార్టీ భారీ కసరత్తు చేసింది. ఏక్ హేతో సేఫ్ హై అనే నినాదాన్ని మహాకుంభమేళలో ప్రతిధ్వనించేలా చేసింది. సామాజిక్ సమతాకా మహాపర్వ్ అని పిలుపునిస్తూ సోషల్ ఈక్వాలిటీ తీసుకొచ్చేందుకు బీజేపీ పెద్ద ఎత్తున ప్రయత్నం చేసింది. మహా కుంభమేళ జరుగుతున్న సమయంలో సోషల్ ఈక్వాలిటీని ప్రతిధ్వనించేలా యూపీ ప్రభుత్వం కొన్ని పోస్టర్లను విడుదల చేసింది. అందులో ఒకటి యూపీలో నిషాద్ రాజ్ రాముడికి చెందిన కాంస్య విగ్రహం ఉన్న పోస్టర్. ఇటీవల ప్రయాగ్రాజ్లో యాభై ఒక్క అడుగుల ఎత్తులో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ప్రయాగ్రాజ్ దగ్గరలోని శృంగవీర్పూర్లో నిషాద్ రాజ్ పేరిట అతిపెద్ద పార్కును ప్రారంభించింది. ఈ పార్కులో యాభై ఒక్క అడుగుల విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. దీనికి తోడు kumbh mela కోసం యూపీ ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసిన పోస్టర్లలో పారిశుద్ధ కార్మికుల కాళ్లు మోదీ కడుగుతున్న ఫోటో సైతం ఉంది. ఈ పోస్టర్లో సమాజంలో ఏర్పడిన కుల అగాధాలను తొలగించే ప్రయత్నం చేస్తోంది బీజేపీ. యూపీ, బీహార్లో నిషాద్ అనే కులం చాలా ప్రభావవంతమైంది. ఈ కులంలో దాదాపు ఇరవైకి పైగా వర్గాలున్నాయి. ఈ వర్గం ఇప్పుడు ఓబీసీ జాబితాలో ఉంది. యూపీ ఓబీసీల్లో నిషాదులు చాలా వెనుకబడిన వర్గానికి చెందినవారు. వీరు ఇసుక తవ్వకం, చేపలు పట్టడంతో పాటు నీటి కేంద్రంగా ఇతరాత్ర కుల వృత్తుల ఆధారంగా జీవనం సాగిస్తున్నారు. ఆ సమాజంలో వీరికి ఓబీసీ హోదా ఉన్నా ఇంకా నిమ్న వర్గాలుగానే భావిస్తున్నారు. దీంతో తమను మరోసారి వర్గీకరించాలని, వీలైతే ఎస్సీల్లో చేర్చాలని ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్నారు. తమకు సమాజంలో తగిన గౌరవం దక్కటం లేదని వాపోతున్నారు. నిషాద్ కులానికి పౌరాణికాల్లో పాత్ర కూడా ఉందని చెప్పుకుంటారు. మహాభారతంలో ఏకలవ్యుడి వారసులమని నిషాదులు చెప్తారు. అయితే ఈ నిషాద్ కులస్తులను గౌరవించేందుకు కుంభమేళను వేదిక చేసింది యూపీ ప్రభుత్వం. ఈ సంగమంలో, ఈ మహాసంగమంలో నిషాద్ రాజుకు చెందిన విగ్రహాన్ని ప్రమోట్ చేయడం వల్ల సోషల్ ఈక్వాలిటీ తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేసింది. దీంతో పాటు దళితులను గౌరవించేందుకు ఈ మహాకుంభమేళను ఉపయోగించుకుంది. ప్రధాని మోదీ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన కుంభమేళలో పారిశుద్ధ కార్మికుల కాళ్లు కడిగారు. వారు సమాజానికి చేస్తున్న మేలును గుర్తించే విధంగా ఏకంగా ప్రధాని వారి కాళ్లను కడిగారు. అందుకు సంబంధించిన ఫోటోలతో కూడిన పోస్టర్లను యూపీ ప్రభుత్వం విడుదల చేసింది. ఇవి మహాకుంభమేళలో దర్శనమిచ్చాయి. దీనివల్ల తాము దళితులను గౌరవిస్తున్నామని చాటి చెప్పింది. దీంతో పాటు ఇప్పుడు జరిగిన మహాకుంభమేళలోనూ ప్రధాని మోదీ పారిశుద్ధ కార్మికులను ప్రశంసించారు. ఇటీవల భాగేశ్వర్ ధామ్తో మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికుల అంకితాభావాన్ని ప్రశంసించారు. కుంభమేళకు వచ్చే భక్తుల కోసం అహర్నిశలు కష్టపడి పనిచేశారని కితాబిచ్చారు. పారిశుద్ధ కార్మికుల వల్లే భక్తులు ప్రశాంతమైన దర్శనం చేసుకున్నారని చెప్పారు. దీంతో పాటు kumbh mela పూర్తయిన తర్వాత ఇరవై ఏడవ తేదీన యోగి ప్రయాగ్రాజ్కు వెళ్లి పారిశుద్ధ కార్మికులను సత్కరించనున్నారని ప్రభుత్వం తెలిపింది. ప్రస్తుతం సమాజంలో అన్ని రాజకీయ పార్టీలు కుల అగాధాలను సృష్టించే ప్రయత్నాలు చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అయితే పదే పదే కులాల కుంపట్లు రాజేసేందుకు ప్రయత్నిస్తుంది. రాహుల్ గాంధీ గత లోక్సభ ఎన్నికల నుంచి కులగణన అంశాన్ని పదే పదే తెరపైకి తీసుకొస్తున్నారు. కులగణన చేయాలని, తద్వారా నిమ్న కులాలను అభివృద్ధి పంథంలోకి తీసుకురావాలని అంటున్నారు. కానీ ఆయన చెప్పేదానికి చేస్తున్న ప్రయత్నాలకు ఏ మాత్రం పొంతన లేదంటున్నారు విశ్లేషకులు. ఈ కులగణన అంశాన్ని తెరపైకి తీసుకువస్తూనే అగ్రవర్ణాలపై దళితులను రెచ్చగొట్టేలా ప్రయత్నిస్తున్నారని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. బాలీవుడ్లో దళితులు లేరని, క్రికెట్లో అగ్రవర్ణాలదే ఆధిపత్యం ఉందని, చివరికి ఫ్యాషన్ షో విజేతల్లోనూ అగ్రవర్ణాలకు చెందిన వారే ఎక్కువగా ఉన్నారంటూ అసంబద్ధమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. అంతేకాదు, దేశానికి ఎంతో కీలకమైన బడ్జెట్ ని కూడా అగ్రవర్ణాల వారే తయారు చేస్తున్నారని విమర్శిస్తున్నారు. దీనివల్ల సమాజంలో కులపరమైన విభజన ఏర్పడే అవకాశం ఎంతైనా ఉంది. కేవలం కాంగ్రెస్ పార్టీనే కాదు, దేశంలో దాదాపు అన్ని రాజకీయ పార్టీలు కుల రాజకీయాలనే ఆధారంగా చేసుకుని ఉన్నాయి. సమాజ్వాద్ పార్టీ, ఆర్జేడీ, శరద్ పవార్ లాంటి వారంతా కులపరమైన సమీకరణలను ఆధారంగా చేసుకుని రాజకీయాలు చేస్తున్నారు. అయితే ఈ విధమైన రాజకీయాల వల్ల సమాజంలో అగాధం ఏర్పడుతుందని ఆయా పార్టీలు గ్రహించలేకపోతున్నాయి. కేవలం తమ రాజకీయ పప్పం గడుపుకునేందుకు ప్రధానంగా చూస్తున్నాయి. అయితే బీజేపీ ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తోంది. కులపరమైన విభజన కాకుండా హిందువులంతా ఐక్యంగా ఉండాలని కోరుకుంటుంది. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో ఈ నినాదాలనే ప్రధానంగా వినిపించింది. హర్యానా ఎన్నికల్లో యోగి ఆదిత్యనాథ్ బటెంగేతో ఖటెంగే అనే నినాదాన్ని గట్టిగా వినిపించారు. హిందువులంతా ఐక్యతతో ఉండాలని కోరారు. విభజనకు గురైతే పడిపోతామని హెచ్చరించారు. ఐక్యతతో ఉన్నప్పుడే విజయం సాధిస్తామని పిలుపునిచ్చారు. ఈ ఒక్క పిలుపు హర్యానా ఎన్నికలని మార్చేసిందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఓవైపు కాంగ్రెస్ సామాజిక వర్గాల సమీకరణను ఆధారంగా చేసుకుని తాము గెలిచేస్తామని భావించింది. సాంప్రదాయంగా కొన్ని కులాలు తమ వెంటే ఉన్నాయి కాబట్టి విజయం తమదే అనుకుంది. ముఖ్యంగా జాట్ సామాజిక వర్గం తమ వెంటే ఉందని అనుకుంది. కానీ యోగి ఇచ్చిన ఈ పిలుపుతో జాట్ సామాజిక వర్గంలోనే విభజన వచ్చిందంటారు నిపుణులు. ఆ సామాజిక వర్గంలో అరవై శాతం కాంగ్రెస్ కు ఓటు వేస్తే మిగిలిన నలభై శాతం బీజేపీతోనే ఉంది. ఇక మిగిలిన సామాజిక వర్గాలన్నీ బీజేపీతోనే ఉన్నాయి. హిందూ ఐక్యత అనే పేరిట ఏకం కావడంతో కమలం పార్టీ విజయం సాధించింది. మహారాష్ట్రలోనూ కమలం పార్టీ ఇదే తరహా నినాదాన్నిచ్చింది. ఓవైపు యోగి బటెంగేతో కటెంగే అనే నినాదాన్ని ఇస్తూ ఉంటే దేవేంద్ర ఫడ్నవీస్ ఓట్ జిహాద్ను హెచ్చరిస్తూ వచ్చారు. మరోవైపు దేశ ప్రధాని మోదీ ఏక్ హేతో సేఫ్ హై అనే నినాదాన్ని వినిపించారు. తద్వారా హిందువులంతా ఏకమయ్యారు. కులాల పరంగా విభజనకు గురి కాకుండా ఒక్కటయ్యారు. దీంతో సామాజిక సమీకరణాలే ఆధారంగా రంగంలోకి దిగిన మహాగఠ్ బంధన్ కూటమి చతికిల పడింది. ఏ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా దక్కించుకునేందుకు పది శాతం సీట్లు కూడా రాలేనంత ఘోర పరాజయం చవిచూసింది. ఇక ఇప్పుడు ఇదే ఐక్యతను యూపీలో సాధించేందుకు బీజేపీ ప్రయత్నాలను మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. అందులో భాగంగా అతిపెద్ద హిందూ సమ్మేళనాన్ని ఉపయోగించుకున్నట్లు అర్థమవుతుంది. అందులో భాగంగానే సామాజిక్ సమతాకా మహాపర్వ నినాదాన్నిచ్చామంటున్నారు నిపుణులు. యూపీ రాష్ట్రం హిందుత్వ రాజకీయాలకు పెట్టింది పేరు. ఎంతో కాలంగా అక్కడ రాజకీయాల్లో మతం అన్నది ప్రధాన అంశంగా ఉంది. ఆ రాష్ట్రానికి మొఘలులు పాలించిన చరిత్ర ఉంది. అప్పటి పాలకులు హిందూ దేవాలయాలను ధ్వంసం చేశారు. అయోధ్య, మధుర, కాశీ దేవాలయాలు యూపీలోనే ఉన్నాయి. వీటిని కూల్చి మసీదులను కట్టారు. ఈ వివాదాలు ఎంతో కాలంగా కొనసాగుతున్నాయి. దీంతో పాటు మొఘల్ పాలకులు పాలించినంత కాలము హిందువులపై అణచివేత తీవ్రంగా ఉండేది. ఈ కారణంగా స్వతహాగానే ప్రజల్లో మతపరమైన మనోభావాల స్థాయి ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు యూపీ దేశంలోనే అతిపెద్ద రాష్ట్రం, రాజకీయ పరంగానూ దేశంలో అత్యంత ఎక్కువ ఎంపీ సీట్లున్న రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో హిందూ ఐక్యత సాధిస్తే అది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ప్రభావం చూపుతుందంటున్నారు విశ్లేషకులు. అందుకు బీజేపీ ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టిందని తెలుస్తోంది. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు సరిగ్గా రెండేళ్ల సమయం ఉంది. ఇప్పటి నుంచి మెల్లిమెల్లిగా రాష్ట్రంలో ఎన్నికల హీట్ పెరుగుతోంది. ఈ సమయంలో సామాజిక ఐక్యత తీసుకువచ్చేందుకు బీజేపీ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. అన్ని రాజకీయ పార్టీలు సామాజిక సమీకరణాల కోసం తాపత్రయపడుతుంటే బీజేపీ మాత్రం సామాజిక ఐక్యతను సాధించేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దీనివల్ల హిందూ ఐక్యత సాధించవచ్చన్నది కమలం నేతల భావన. ఈ విషయంలో గ్రౌండ్ వర్క్ ఇప్పటి నుంచే ప్రిపేర్ చేస్తున్నట్లు తెలుస్తోంది. యూపీలో గనక బీజేపీ ఫార్ములా సక్సెస్ అయితే ఇక దేశవ్యాప్తంగా హిందూ ఐక్యత సాధించడానికి మరింత సులువవుతుందంటున్నారు విశ్లేషకులు. తద్వారా బీజేపీ రాజకీయంగా బలపట్టమే కాకుండా హిందూ ఐక్యతను సాధించినట్లవుతుందని అభిప్రాయపడుతున్నారు. మరి ఇది విజయం సాధిస్తుందా లేదా అన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. సో ప్లీజ్ వీడియో చూడగానే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా లైక్ చేయండి, ఎందుకంటే ఎంత లైక్ చేస్తే అంత వీడియో షేర్ అవుతుంది, వైరల్గా మారుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని చాలా కష్టపడుతున్నామండి. కానీ ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొంత అటు ఇటు అడుగులు పడుతున్నాయి. మీ అందరి సహకారం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకుంటాం. అప్పటిదాకా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.